Nellore జిల్లా సర్వేపల్లి నియోజకవర్గం పేడూరు నందు ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేసన శంకర్రావు ఆధ్వర్యంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, భారతదేశానికి స్వాతంత్ర్యం లభించి 75 సంవత్సరాలు దాటినా ఇంతవరకు బీసీలకు సరైన ప్రాతినిధ్యం జనాభా దామాషా ప్రకారం లేదని, బీసీలను ఓటు బ్యాంకుగా వాడుకుంటున్నారని, ఇకనైనా బీసీ జనాభా దామాషా ప్రకారం సీట్ల కేటాయింపు జరపాలని, బీసీలను దూషిస్తే అట్రాసిటీ చట్టం తీసుకురావాలని, ఇండస్ట్రియల్ పాలసీ ప్రకటించాలని, బీసీలకు జనాభా దామాషా ప్రకారం రాజ్యాంగ పదవులు కేటాయించాలని, కుల వృత్తులను ప్రోత్సహించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు పలమాల శ్రీహరిరావు, మండల అధ్యక్షుడు నిమ్మల రమేష్, ద్వారక శ్రీను, మన్నెం రాముగౌడ్, వినోద్ కుమార్, కిషోర్, రసీద్, శ్రీను, మండల బీసీ సంక్షేమ సంఘం కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ముందుగా మీడియా మిత్రులకి హృదయపూర్వక నమస్కారాలు. రాయలసీమలో పర్యటన భాగంగా తిరుపతి, చిత్తూరు, కర్నూలు, అనంతపూరు పర్యటించుకుంటూ ఈరోజు మరి nellore జిల్లా అధ్యక్షుడు పల్మాల శ్రీహరి గారి నాయకత్వంలో ఈరోజు మరి సర్వేపల్లి నియోజకవర్గం ఈ గ్రామంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేసినటువంటి నియోజకవర్గ అధ్యక్షులు రమేష్ గౌడ్ గారికి, ఈ సమావేశానికి వివిధ కుల సంఘ నాయకులు, మహిళా మిత్రులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఇవన్నీ కూడా రాజకీయ రిజర్వేషన్లని, కులగణాంకాలని కానీ, చట్టసభల్లో రిజర్వేషన్ కానీ ఈ బీసీ సామాజిక వర్గాలకి ఏ రకమైన పరిస్థితులు కూడా ఆలోచించకుండా దీనికి ఉపయోగపడే పరంగా ఏ ప్రభుత్వాలు కూడా నిర్ణయం తీసుకోవట్లేదు. ఆ రోజున మండల్ సిఫార్సు దేశవ్యాప్తంగా కూడా బీపీ మండల్ ఈ దేశంలో అన్ని రాష్ట్రాల్లో కూడా తిరిగి ఈ అణగారిన వర్గాలకి దేశం మొత్తం కూడా వీళ్ళ యొక్క కులవృత్తులు కానీ వీళ్ళు సమాజంలో ఏ విధంగా కోల్పోతూ ఉన్నారు, విద్యా ఉద్యోగ రంగ అవకాశాలు కోల్పోతూ ఉన్నారని ఆలోచనతో ఆ రోజున మరి మండల సిఫార్సు కమిటీ కూడా ఆ రోజున మొరార్జీ దేశాయ్ ఈ దేశ ప్రధానిగా ఉండి కమిషన్ నియమించారు. ఆ విధంగా ఆయన భారతదేశం మొత్తం కూడా తిరిగి బీపీ బిందేశ్వర్ ప్రసాద్ అంటే బీహార్ ముఖ్యమంత్రిగా చేశాడు. ఆయన పార్లమెంటు సభ్యుడు కూడా చేశాడు. ఆయన ఒక నివేదికను తయారు చేసి ఆనాటి ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం మరి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇస్తే అది తీసుకెళ్లి బుట్టదాఖలు చేసి పక్కన పడేసినటువంటి పరిస్థితి కూడా మనందరం కూడా చూసాం. ఆ రోజున మరి దేశంలో ఉన్నటువంటి శరద్ యాదవ్, ములాయం సింగ్, లాలూ ప్రసాద్ యాదవ్ వీళ్ళందరూ కూడా ఆ రోజు ప్రతిపక్ష నాయకులుగా.
మా రాష్ట్ర అధ్యక్షులు కేసన శంకర్రావు గారు ఈరోజు రావడం Nellore కి మాకు చాలా ఆనందంగా ఉంది.
అందులో సర్వేపల్లి అధ్యక్షులైనటువంటి రమేష్ గారు ప్రెస్ మీట్ని ఆర్గనైజ్ చేయడం, నేను జిల్లా అధ్యక్షుడైనటువంటి శ్రీహరిరావుని మన ప్రెస్ వాళ్ళకి తెలియజేస్తూ, యాక్చువల్గా మనం ముందు నుంచి కూడా మెయిన్గా అడిగేది బీసీ సంక్షేమ సంఘం కుల జనగణన. అంటే ఆ కుల జనగణన బయటకు వస్తే, అంటే అది ఎవరెవరు ఎంతమంది ఉన్నారు అనేది కరెక్ట్ డేటా ఏ రోజైతే బయటకు వస్తుందో అప్పుడే మనకి క్లియర్ కట్గా ఎవరెవరికి ఎంతెంత పోవాలనేది మేమే చెప్తున్నాం. మాకేమి ఓసీలు ఎంతమంది ఉంటే అన్ని ఇచ్చేయండి. ఓసీలు సపోజ్ 50% ఉన్నారంటే give 50% to OCs, we don't mind. 90% ఉన్నారా OCs, you give it to 90% based on population, caste wise. ఒకసారి టోటల్గా డేటా తీయండి. ఎందుకు తీయట్లేదు? మీరు చెప్తున్నారు కదా 80% 90% ఓసీస్ ఉంటే 90% ఇవ్వండి అని చెప్తున్నాం కదా మేము. సేమ్ బేసిస్లో బేస్డ్ ఆన్ పాపులేషన్ మాకు కూడా రాజకీయ రిజర్వేషన్ ఉంటే కానీ మాకు బాగుపడే ఆవశ్యకత ఎటువంటిది ఉండదు. లాస్ట్ 70-75 ఇయర్స్ నుంచి మనం చూస్తే ఎస్సీ ఎస్టీ బీసీలు ఎలా ఉన్నారా అని అంటే ఈరోజు కూడా అలాగే ఉన్నారు. మరి రిజర్వేషన్ వల్ల అట్లీస్ట్ కొంతమంది అయినా కూడా ఈ ఎంప్లాయ్మెంట్లో కానీ మిగతా వాటిల్లో ఎంతో కొంత వృద్ధిలోకి వచ్చినారు. మరి అది కూడా తొక్కేశారు. ఏ విధంగా తొక్కేశారా అంటే 1990లో రిఫార్మ్స్ అనేది ఒకటి తీసుకొచ్చి ప్రైవేటైజ్ చేసి ఆ ఎంప్లాయ్మెంట్ కూడా లేకుండా ఏ విధంగా రిజర్వేషన్ కిల్ చేయాలి అని చెప్పి ఈ విధంగా మనది ఈ ప్రైవేటైజేషన్ తీసుకొచ్చారు. మరి ఎస్సీ ఎస్టీస్కి అట్రాసిటీ ఉంటే ఈరోజు ఎంతో కొంత భయపడుతున్నారు. మరి బీసీల పైన జరిగే దాడులు విపరీతంగా ఉన్నాయి. మరి వాళ్ళకు కూడా అదే టైం చట్టాన్ని ఇమీడియట్గా తీసుకురావాలనేది మేము బీసీ సంక్షేమ సంఘం అడుగుతాం. ఇంకపోతే మేము అడిగేది కుల జనగణన అడుగుతుంటే 10% ఓసీలకి రిజర్వేషన్ పెట్టారు, ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ అని. అది ఎంతవరకు న్యాయం? బీహార్ డేటా తీసుకుంటే వాళ్ళు 16% ఉంటే దానిలో యాక్చువల్గా పూర్ ఎకనామికల్లీ వీకర్ ఉండేది 6 to 7% ఉంటే వాళ్ళకి 10% ఎలా ఇస్తాం? ఏ బేసిస్ పైన ఇస్తాం? ఇదే మాకు వస్తుంది. ఇటువంటి అన్ని అవకతవకలు మేము అడగడం లేదు కాబట్టి అసలు ఎవరు ఈ పొలిటికల్గా కూడా ఎవరు దాని గురించి ఈవెన్ బీసీస్ అసలు దాని వాయిస్ లేకుండా పోయింది. గవర్నమెంట్ ప్రొఫెషనల్ కాలేజెస్లో చాలా వరకు మేనేజ్మెంట్ కూడా అయింది అని అంటున్నాను నేను. అంటే బీసీలకి రిజర్వేషన్, బీసీ ఎస్సీ ఎస్టీస్.
సోదరులకు, అలాగే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు కేశినేని శంకర్రావు గారికి, మన జిల్లా అధ్యక్షుడు పల్మాల శ్రీహరిరావు గారికి, ఇక్కడ చేసిన బీసీ సోదరులకు, మీడియా మిత్రులకు అందరికీ హృదయపూర్వక నా నమస్కారాలు.
ఇప్పుడు మన సర్వేపల్లి నియోజకవర్గంలో నూతనంగా నేను బాధ్యతలు తీసుకొని ఒక 2 నెలలు అవుతా ఉంది. అదేవిధంగా 5 మండలాల కమిటీలు కూడా వేయడం జరిగింది. ఇంకా రాబో రోజుల్లో పూర్తి స్థాయి గ్రామ స్థాయి నుంచి ఈ కమిటీలు పూర్తి చేసి మన బీసీల బలోపేతానికి బాగా కృషి చేస్తామని, అదేవిధంగా ఎన్నో ఏళ్ల నుంచి మన బీసీలు అణగదొక్కుతున్న ఈ అగ్రకులాల నుంచి మన బీసీలని కాపాడుకుంటానికి ఈ బీసీల ఎన్నో కుల సంఘాలు ఉన్నాయి. అదేవిధంగా అన్ని కుల సంఘాలను ఒక తాటి మీదకి తీసుకొచ్చి రాబో రోజుల రాజ్యాధికారం సాధించుకునేదానికి మేము తప్పకుండా కృషి చేస్తాం. అదే కాకుండా ఇక్కడ మా సర్వేపల్లి నియోజకవర్గానికి సపోజ్ తీసుకుంటే 65% మా బీసీలు ఓటు బ్యాంక్ ఉంది. ఓన్లీ ఓటు బ్యాంక్గానే వాడుకుంటా ఉన్నారు మమ్మల్ని. కష్టపడేది గ్రౌండ్ వర్క్ చేసేదంట ఒక బీసీ నాయకులు. తర్వాత అధికారం వచ్చిన తర్వాత అనుభవించేది మాత్రం ఒక ఓసీకి సంబంధించి కుర్చీలో కూర్చుంటారు వచ్చి. అదే కాకుండా ఇప్పుడు మన ముత్తుకూరు పోర్టు విషయం తీసుకోండి, కనీసం 2000 మంది మన బీసీ అక్క చెల్లెమ్మలు అన్నదమ్ముళ్ళు రోజువారి కూలి కింద పనికి వెళ్తూ ఉంటారు. 250 రూపాయలు పొద్దున్న 8 గంటలకి అక్కడికి పనికి వెళితే సాయంత్రం 5 గంటల దాకా 250 రూపాయలకి కూలికి వాళ్ళు చేస్తూ ఉన్నారు. నిద్రలేసి సాయంత్రం దాకా అలాగా బొగ్గులో కష్టపడి పనిచేస్తుంటే 250 రూపాయలు వస్తుంది. మన బీసీ సోదరులు ఇప్పుడు దాకా దాని మీద ప్రశ్నించేదానికి ఎవరు వెళ్ళలేదు. త్వరలోనే దాన్ని కూడా తీసుకొస్తాం. 250 రూపాయలకి ఉదయం నుంచి సాయంత్రం దాకా మన బీసీ సోదరులు కష్టపడతా ఉంటే ఇక్కడ గత ప్రభుత్వం ఏం చేస్తుంది? వాళ్ళని చూసుకొని మన బీసీ సోదరులకు అండగా నిలబడి వాళ్ళకి జీతాలు పెంచేదానికి కానివ్వండి, కాంట్రాక్ట్ ఉద్యోగస్తులు కానివ్వండి, అదే కాకుండా జింకోలో కానివ్వండి, ఏపీ జింకోలో కానివ్వండి, ఇక్కడ కంటైనర్ టెర్మినల్ తరలి వెళ్ళిపోయినప్పుడు 10,000 మంది రోడ్డును పడ్డారు. ఇప్పుడు దాని విషయం కూడా చాలామంది పోరాడుతూ ఉన్నారు. మన బీసీ సంఘాలు కూడా వాళ్ళకి మద్దతు ఇస్తూ ఉన్నాయి. అంతేకాకుండా మన బీసీల సమస్యల పట్ల ప్రతి గ్రామంలో ఏ బీసీకి అగ్రకులాల నుంచి ఏ ఆపద వచ్చినా మన బీసీ సంఘాలన్నీ కలిసికట్టుగా ఉండి వాళ్ళకి అండగా నిలబడతామని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తా ఉన్నా.